జిల్లా పౌర సంబంధాల శాఖ కలెక్టర్ ఆదేశాల మేరకు మన వైకుంఠపూర్లో మరి పిల్లలను మనము నైతిక విలువలతోని పెంచాలా.
మందిని చూపెట్టు మెల్లగా.
ఓన్లీ చదువు చదివిస్తున్నాము, పెద్ద చదువు చదువుతున్నారు అనుకుంటే పొరపాటు. వాళ్ళు చదువుకునే తాట మరి మద్యంకి అలవాటు అవుతున్నారా, ధూమపానంకా, డ్రగ్స్కా, మరి గంజాయికా, ఇట్లా ఎట్లా అలవాటు అవుతున్నారు లేదా మంచిగా చదువుకుంటున్నారా అని చూడాలా. ఇలా రేపు పిల్లలు మరి డ్రగ్స్కు గంజాయికి బానిసలైపోయి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఆ మత్తుల తల్లిదండ్రులకు కూడా డబ్బులు అడిగితే ఇవ్వకపోతే తల్లిదండ్రులకు కూడా చంపే స్థాయికి వచ్చిళ్ళు. ఇట్లా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఆ బ్రతుకులంతా కూడా బాగుండాలని అంటే పిల్లలు కూడా చదువుతున్నారా, మరి మంచిగా ఉంటున్నారా, మరి పొరుగురులో చదివేటప్పుడు వాళ్ళను ఒక కన్నేసి ఉంచాలా. మరి వాళ్ళకు మంచి గురించి చెడు గురించి చెప్పి మంచి తోవల నడిపిస్తేనే ఇట్లా చీకటి బ్రతుకులలో ఇట్లా వెలుగులు నిండుతాయి, వాళ్ళ భావి జీవితం ఇట్లా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ డ్రగ్స్ వల్ల ఏమైపోతుంది, మైండ్ పనిచేయదు, కిడ్నీలు దెబ్బతింటాయి, గుండె ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి పిల్లలకు తెలక కొంచెం కొంచెం అలవాటు చేసుకొని తర్వాత దానికి బానిసలైపోయి వ్యసనపరులు అవుతున్నటువంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిల్లలకు డ్రగ్స్ నిర్మూలన పైన డ్రగ్స్.